గురించి మాట్లాడడానికి నా వయసు సరిపోదు. ఆయన చేసిన సినిమాలంత వయసు కూడా నాకు ఉండదు. సో ఈరోజు ఈ అవకాశం వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. తెలుగు రాష్ట్రాల్లో జనాలు తెలుగు భాష గురించి మాట్లాడతారు.
నూకరాజ్ గారు ఒక్క నిమిషం అండి, సారీ. రచ్చ రవి గారిని అండ్ అలానే ఆర్పి గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం ప్లీజ్. మీరు వచ్చి ఆ మాత్రం రచ్చ చేయకపోతే ఎలా? కింద కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు హ్యాపీగా. Right, Nookaraju to continue.
Thank you, thank you అండి. ఒక్క రెండు మాటలు మాట్లాడి తర్వాత నేను అనుకున్న పాట పాడతాను. తెలుగు రాష్ట్రాల్లో జనాలు తెలుగు భాషలో మాట్లాడతారు, తమిళనాడులో ప్రజలు తమిళ భాషలో మాట్లాడతారు. కానీ అన్ని భాషల ప్రజలు మాట్లాడే ఒకే ఒక వ్యక్తి మన మెగాస్టార్ Chiranjeevi గారు. సో ఈ మధ్యకాలంలో ఎక్కడికి వెళ్ళినా సరే, ఒకప్పుడైతే నేను ఆడపెళ్లివారి తాలూకా, నేను మగపెళ్లివారి తాలూకా, నేను సర్పంచ్ గారి తాలూకా అని వినపడేది. కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అనే పదం బాగా వినిపిస్తుంది. ఒకరోజు నేను మీకులాగే బాబులకే బాబు కళ్యాణ్ బాబు అని అంటే పక్కన నా ఫ్రెండు, ఒరే బాబులకే బాబు కళ్యాణ్ బాబు అంటున్నావు, మరి నిన్ను కన్నా నీ బాబు ఏమీ అనలేదా అన్నాడు. ఇప్పుడు నేను అన్నాను, ఒరే పిచ్చోడా, నన్ను కన్నా నా బాబు నోట్లోంచి వచ్చే మాట కూడా ఏంటో తెలుసా? బాబులకే బాబు Kalyan Babu. So thank you, thank you so much. అలాగే Chiranjeevi గారి గురించి ఒక రెండు లైన్లు పాడబడాలనుకుంటున్నాను. అడుగో కొనిదల కొదమ సింహం, తన అడుగే పడితే పిడుగు శబ్దం, అడుగో కొనిదల కొదమ సింహం, అడుగే పడితే పిడుగు శబ్దం, అనాదిలా వచ్చి పునాదిలే వేసి స్వయం కృషితో ఎదిగి శిఖరం అయ్యాడుర స్వామి, తరతరాలకు యుగ యుగాలకు తరగని చరితే అయ్యాడు, వెండి తెరకు మకుటం లేని మహారాజుగా ఎదిగాడు. హ్యాపీ బర్త్డే మెగాస్టార్, అందరి వాడి మెగాస్టార్, హ్యాపీ బర్త్డే మెగాస్టార్, ప్రతి తమ్ముడి కన్నీ మెగాస్టార్. అడుగో కొనిదల కొదమ సింహం, మాస్టారుగా వచ్చి పాఠాలు నేర్పాడు, ఆచార్య తానయ్యి ఆదర్శమయ్యాడు. పదాలు లేని చరితే నీది, చరిత్రలో చెరగని పేజేది, రక్తదానమే ప్రాణదానమని ప్రపంచానికే చాటినవాడా, నేత్రదానమే ముందు చూపుతో ఎరిగినవాడా, అంజని పుత్రుడా, జై చిరంజీవా, జై జై చిరంజీవా.
అడుగో కొనిదెల కొదమ సింహం. Thank you, thank you so much. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా. అలాగే నా తర్వాత మా పెద్దలు రచ్చరవర్ణ మాట్లాడతారు.
మాట్లాడతా. నేను మాట్లాడు స్టార్ట్ చేసినాక ఆర్టిస్ట్గా కాదు, జబర్దస్త్గా కాదు, నేను మాట్లాడితే మెగాస్టార్ అభిమానిగా మాట్లాడతా. నేను మాట్లాడితే రెండు రాష్ట్రాలకి వచ్చిన నా తమ్ముళ్ళ తరఫున మాట్లాడతా. నేను మాట్లాడితే తూగో పాగో వైజాగ్, వరంగల్, కరీంనగర్ అన్ని డిస్టిక్లకి వచ్చిన Chiranjeevi అభిమానిగా మాట్లాడతా. జై చిరంజీవా, జై చిరంజీవా. Happy birthday to, happy birthday to, happy birthday to, happy birthday to. Karnataka నుంచి వచ్చిన నా అన్నవరం నుంచి మాట్లాడతా. హ్యాపీ బర్త్డే టు గుజరాత్ నుంచి వచ్చిన నా అన్నయ్య తమ్ముల తరఫున మాట్లాడతా. హ్యాపీ బర్త్డే టు ఇక్కడికి వచ్చిన ఆడపడుచుల తరఫున మాట్లాడతా. అన్నయ్య హ్యాపీ బర్త్డే టు, అన్నయ్య హ్యాపీ బర్త్డే టు. అరే సేవ అంటే Chiranjeevi, సహాయం అంటే Chiranjeevi, అభిమానం అంటే Chiranjeevi, అన్నయ్య అంటే Chiranjeevi. మెగాస్టార్ ఒక ఇంటి పేరు, మెగాస్టార్ ఒక తరం పేరు, మెగాస్టార్ ఒక ప్రపంచం పేరు, మెగాస్టార్ ఒక నా ఆశీస్సులు. అన్నయ్య లవ్ you అన్నయ్య, thank you. నేను మాట్లాడితే ఒకరి తరఫున మాట్లాడా, అక్కడ కూర్చున్న వాళ్ళందరి తరఫున మాట్లాడతా. ఎందుకంటే వాళ్ళందరూ లేనిది అన్నయ్య ఎప్పుడు చెప్పే ఒకే ఒక్క మాట, మీరందరు లేనిది నేను లేనంటాడు అన్నయ్య. మేము అక్కడి నుంచిలే వచ్చి అక్కడి నుంచిలే విజిల్ కొట్టి అక్కడి నుంచి ఇక్కడ దాకా రావడానికి మెగాస్టార్ Chiranjeevi అనే కటౌట్, మెగాస్టార్ Chiranjeevi అనే సినిమా, మెగాస్టార్ Chiranjeevi అనే పద్ధతి, మెగాస్టార్ Chiranjeevi అనే ప్రతి అణు అణువు. మీరు ఎక్కడున్నారా అని అడిగిళ్ళు, Chiranjeevi అనే లోపటున్నది నేనే కదా, నాలాగా మీరే కదా. జై పవర్ స్టార్, జై మెగాస్టార్, జై టవర్ స్టార్. టవర్ స్టార్ అంటే ఎవరో కాదు, మా నాగబాబు అన్న. ముగ్గురు అన్నదమ్ములతో పనిచేసే అదృష్టం ఇక్కడ నిలబడ్డ వాళ్ళందరికీ దొరికింది. చాలా చాలా thanks. దూరం దూరం నుంచి వచ్చి అన్నయ్య కోసం వర్షమనగా ఎండనగా ప్రతి సెకండ్ ప్రతి ప్రాణబొట్టు మీ అందరు కూడా రక్త బొట్టుగా సేవ కార్యక్రమంలో ఇస్తున్న ప్రతి అభిమానికి Chiranjeevi అన్న తరఫున, Chiranjeevi కుటుంబం తరఫున, సినిమా ఫీల్డ్ తరఫున నేను చేస్తున్నా సలాం. లవ్ you అన్నయ్య, happy birthday to Geetha, love you రా. నాకు అర్థమైంది నువ్వు మైక్ అడుగుతావని, కానీ నేను మాట్లాడినాక ఇప్పుడు మన అందరిలో వైరల్ స్టార్ను పిలుస్తా. అరే ఆర్పి, నీకోసం వెయిట్ చేస్తున్నారా? ఆర్పి గారి కోసం వీడిప్పుడు ఏం మాట్లాడతా?
వీడు న్యూస్లో మాట్లాడితే ఒక పెద్ద న్యూసే, వీడు ఇప్పుడు ఇక్కడ మాట్లాడితే ఏ న్యూస్ మనం చూడడానికైనా చూడాలి. ఆర్పి లవ్ you రా. ఒకసారి మనందరం కూడా అంటే ఎలక్షన్ టైంలో వాని ప్రాణాన్ని పెట్టి కూడా మనకు అందరికీ సపోర్ట్, మనందరి తరఫున స్టాండ్ తీసుకుని ఆర్పి గారికి ఒకసారి గట్టిగా సపోర్ట్ కొట్టాలి. తమ్ముడు అన్నయ్య తరఫున అందరి తరఫున మాట్లాడు మాట్లాడు.
నాకు ఇందాక ఏమైంది, ఇందాక మంచి మాట చెప్తానా అలా ఒక నిమిషం, ఒక నిమిషం. ఇందాక రఘురామకృష్ణరాజు గారిని కలిసేసి ఇటు గచ్చిబౌలి నుంచి వస్తూ ఉండా కారులో, త్రిపుల్ ఆర్ గారిని కలిసి గచ్చిబౌలి నుంచి వస్తూ ఉండా, కారు ఇటు తిరిగింది, కట్ చేస్తే ఇంకో కారు ఆడేది నా వెనక. కొంచెం ఇటు హైటెక్ సిటీ ఇటు తిరగగానే ఇంకో కారు ఆడేది నా వెనక. మనం వచ్చింది ఒక కారులో కదా, ఇంకో కారు ఎక్కడి నుంచి వచ్చిందని చూసా. మళ్ళీ ఇంకో కారు వచ్చింది, ఇంకో కారు వచ్చింది. వీళ్ళెవరో మీకు తెలుసు అనుకుంటా, నా డైహార్డ్ ఫ్యాన్స్. మొత్తం అక్కడి నుంచి ఇక్కడ వరకు ఆ కారు, ఈ కారు, ఈ కారు మొత్తం కలిపి నాకు ఫ్యాన్స్ కాదండి, డైహార్డ్ ఫ్యాన్స్ ఉంటారు నాకు. నేను ఎట్ట పోతుంటే అట్ట వస్తుంటారు. సరే ఇదేందబ్బా ఇది ఈ విధంగా తిరుగుతున్నారు నా వెనక, సరే ఇప్పుడు నేను ఎట్ట కాపాడుకోవాలి, నన్ను ఎట్ట సెక్యూర్ చేసుకొని భయంతో వస్తూ ఉన్నా. కట్ చేస్తే లొకేషన్ చూస్తూ వస్తున్నాను, టక్కన వాళ్ళు అలా వస్తూ ఉన్నారు. కట్ చేస్తే Chiranjeevi గారు కటౌట్ కనబడింది అంతే. నిజంగా నాకు ఎంత ధైర్యం వచ్చిందంటే, వాళ్ళు ఎంతమంది వచ్చినా సరే ఒక్కసారిగా మెగా అభిమానులు తాలూకు ఆ బొమ్మ కనబడిందంటే ఒక్కొక్కడికి దిమ్మ తిరుగుతుంది. ఒక్క కారు కూడా నాకు కనబడలే, ఎటుపోయినా ఇప్పటికీ కనబడట్లేదు అవి. నేను చివరిగా చెప్పేది ఏంటంటే ఒక మాట, Chiranjeevi గారు ఇండస్ట్రీలో ఉన్న ఒక పులస, పులస అంటే ఆస్ట్రేలియా, న్యూజిలాండు, టాంజానియా దేశాల నుంచి ఖండాలు దాటి హిందూ మహాసముద్రం నుంచి బంగాళాఖాతంలోకి వచ్చి చివరిగా గోదావరి నీళ్ళకి ఎదురీది, గోదావరి నీళ్ళ యొక్క నదీ ప్రవాహానికి ఎదురీది. ప్రపంచంలో ఏ చేప నదీ ప్రవాహానికి ఎదురీదలేదు, దానివల్ల కాదు. ఒక్క పులస మాత్రమే ఎదురీది సంతాన ఉత్పత్తి కోసం గుడ్లు పెడుతుంది. As it is in industry megastar Chiranjeevi గారు కూడా మొగల్తూరులో పుట్టి నెల్లూరులో పెరిగి యాక్టింగ్ నేర్చుకొని చెన్నైలో అవకాశాల కోసం తిరిగి హైదరాబాద్లో హిస్టరీని సృష్టించి, అంటే నదీ ప్రవాహానికి ఎదురీదే చేప పులస అయితే కష్టాల్ని, నష్టాల్ని, బాధ్యతల్ని, బాధల్ని ఏ మాత్రం తల వంచకుండా, తల దించకుండా అదే ప్రవాహ వేగానికి ఎదురీదే ఏకైక జీవి Chiranjeevi.
అంటే అన్ని చేపలు వేరు, పులస చేప వేరు, దానికోసం తెగ కొట్టుకుంటే అది రాజమండ్రి వాళ్ళకి ఎక్కువ తెలుసు. సో అలాంటి గొప్ప వ్యక్తి మా నెల్లూరులో చాలా రోజులు చదువుకున్నారు. Pawan Kalyan గారు సెయింట్ జోసెఫ్ స్కూల్లో చదువుకున్నారు, వాళ్ళ సిస్టర్స్ మా దగ్గర చదువుకున్నారు, విఆర్ లా కాలేజీలో కూడా చదువుకున్నారు. Chiranjeevi గారు అత్యున్నత స్థాయికి వచ్చేంత వరకు కూడా నెల్లూరు ఆ మనిషి మధ్య మధ్యలో వచ్చేస్తుంటుంది. అందుకు అత్యున్నత స్థాయికి వచ్చేంత వరకు కూడా నెల్లూరులో బస చేసినటువంటి Chiranjeevi గారికి ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి ద్వారా ఆశీస్సులు అందరిని మనస్ఫూర్తి కోరుకుంటూ thank you so much. జై చిరంజీవ, జై చిరంజీవ, జై Chiranjeeva.
జై జై Chiranjeeva. Thank you RP, thank you so much.
నువ్వు వచ్చి ఇంకా.
అభిమాన.